వరాహ అవతార విశేషములు, ధ్రువోపాఖ్యానం గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఇది భాగవతం అనేసరికి కేవలం పెద్దవాళ్ళకి, కేవలం భక్తి సంబంధించిందే అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు, అలాగే యువతి యువకులు కూడా ఉన్నారు. ఈ భాగవతం అనేది ఇటు చిన్నారులకు కానీ, మధ్య వయస్సు వాళ్ళకి కానీ, పెద్ద వయసు వాళ్ళకి కానీ అందరికీ ఎలా అవసరం అన్నది. మన నిత్య జీవితంలో ఎన్నో రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. ఆ ఇబ్బందుల్ని ఇబ్బందులు వచ్చినప్పుడల్లా ఎక్కడ కష్టం వచ్చినా నష్టం వచ్చినా భగవంతుడు ఎలా అవతార పురుషుడుగా అవతరిస్తాడో అదేవిధంగా మన నిత్య జీవన వ్యవహారంలో కూడా మీరు కళాశాలలో చదువుకుంటున్నప్పుడు కానీ, కార్యాలయంలో పనిచేసేటప్పుడు కానీ, నిత్య జీవన వ్యవహారంలో కానీ వచ్చిన సమస్యలు ఎదుర్కోవాలంటే భగవంతుడు ఏ విధమైన అవతారాలు ఎత్తి మన ఆ సమస్యలను పరిష్కరించాడో అన్నట్టుగా మీ మన నిత్య జీవితంలో మనకు వచ్చే సమస్యల పరిష్కార మార్గం దిశగా కూడా వారు చెప్పేటువంటి ప్రవచనాలు వింటే మనకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది.
శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. జన్మాద్యస్య యతోన్వయోదితరతశ్చార్థేష్వభిజ్ఞస్వరాట్ తేనే బ్రహ్మ హృదాయ ఆదికవయే ముహ్యంతి యత్సూరయః తేజోవారి మృదాం యదా వినిమయో యత్ర త్రిసర్గో మృషా ధామ్నా స్వేన సదా నిరస్తకుహకం సత్యం పరం ధీమహి. భాగవతం సకల పురాణరాజము తొల్లి లోకభద్రముగా ధన్యముగా మోదముగా ప్రీతి భగవంతుడగు వ్యాసభట్టారకుడు నర్చి శుకుడనియుడు తన సుతుని చేత చదివించెను అని పోతన గారు అన్నారు. శ్రీమద్భాగవతము పుణ్యకీర్తనుడైనటువంటి పరమాత్మ యొక్క పవిత్ర గాథా వృత్తాంతములు కలిగినటువంటి వాంగ్మయం. మనమంతా కూడా నిన్న అనుకున్నాం కదా, ఉత్తమోత్తమ జన్మ అయినటువంటి మానవ జన్మకు వచ్చాం మనం. మానవ జన్మకు వచ్చిన తర్వాత మనకున్నటువంటి వాక్కు సౌలభ్యము, కరచరణాది అవయవాలు మరే జీవులకు ఉండవు కాబట్టి మనము మన విజ్ఞానాన్ని, మన ఆలోచన శక్తిని, మన ఆత్మబలాన్ని పెంచుకోవడానికి ఎంతో దోహదం చేసే అంశాలన్నింటినీ కూడా మనం ఆశ్రయించాలి. అలా పెంచుకోవడానికి మనం ఉపకరించే వాంగ్మయంలో భాగవతం చాలా ఉత్తమోత్తమైనటువంటి వాంగ్మయంగా మహర్షులు, ఆచార్య పురుషులు పేర్కొన్నారు. నిన్న మనము వేదవ్యాస మహర్షి ఆయన ఎంతో కృషి చేశాడు. అప్పటికే లక్ష శ్లోకాల భారతం చెప్పాడు, వేదాలు విభాగించాడు, ఉపనిషత్తు బ్రహ్మసూత్రాలు చెప్పాడు. ఆయన ఇన్ని చెప్పినా కానీ ఆత్మసంతృప్తి లేదు. అంటే కృషి అనేది ఎలా ఉంటుంది? ఎవరు ఏ కృషి చేసినా గాని అవిరళ కృషి, దీక్షతో కూడినటువంటి కృషి, పట్టుదలతో కూడినటువంటి కృషి, అది ఒక పారిశ్రామికవేత్తకు అవసరమే, ఒక విద్యార్థికి అవసరమే, ఏ వృత్తిలో ఉన్న వాళ్ళకైనా కృషిలో దీక్ష అవసరం కదా. అది వ్యాస మహర్షిని ఆదర్శంగా మనం తీసుకొని నేర్చుకోవాలి. అంత కృషి చేసినా గానీ ఇంకా ఆత్మసంతృప్తి కలగకుండా ఇంకా సమాజానికి ఏదో చెయ్యాలి అని భావిస్తున్నాడంటే అది నిజమైనటువంటి తపస్సు. అది తరతరాలకు ఆదర్శంగా ఉండే మహత్తర కృషి. అది అందరికీ కావాలి. నారద మహర్షి యొక్క ప్రేరణతో వ్యాస నారద గోష్ఠిలో మనం ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. ఆ గోష్ఠితో ప్రభావితుడై సరస్వతి నదీ తీరంలో వ్యాస భగవానుడు మహాభాగవతాన్ని నిర్మించాడు. ఆ తరువాత ఈ మహాభా భాగవతానికి మహాభారతానికి ఒక అవినాభావ సంబంధం ఉంది. ఏమిటంటే మహాభారతం ఎక్కడ పూర్తవుతుందో భాగవతం అక్కడే ప్రారంభమవుతుంది. భాగవతం ఎక్కడ పూర్తయిపోతుందో అక్కడే మళ్ళీ భారతం ప్రారంభమవుతుంది. ఎలాగంటే మహాభారతం ఎక్కడ పూర్తవుతుంది? పాండవులు స్వర్గారోహణ పర్వం చేసి పరీక్షిత్ మహారాజు పట్టాభిషేకం కంటే బయలుదేరారు. అటువంటి మహాభారత నేపథ్యంతోనే ప్రారంభమవుతుంది భాగవతం. భాగవతం ఎక్కడ పూర్తవుతుంది? ఏడు రోజులు విన్న తర్వాత శుకమహర్షి దగ్గర భాగవతాన్ని సర్పదష్టుడై పరీక్షిత్ మహారాజు కాటు వేయబడి ఆయన మోక్షాన్ని పొందుతాడు. అక్కడే పూర్తవుతుంది భాగవతం. భారతం అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. తండ్రి గారు సర్పదష్టుడై మరణించాడు కాబట్టి ఈ సర్పజాతి లోకంలో ఉండకూడదని పరీక్షిత్ మహారాజు కుమారుడు జనమేజయ చక్రవర్తి సర్పయాగం చేస్తాడు.
సర్పయాగం చేస్తే మహర్షులంతా వచ్చి, అయ్యా ఇదేమిటి విపరీతం, ఇది సృష్టిలో ఒక జాతినే నిర్మూలించడం తగదు నాయనా అని హితబోధ చేసి ఆస్తికుడు వంటి మహర్షులంతా కూడా బోధించి, ఈ సర్పయాగం చేయడం కన్నా మీ తండ్రి గారు ఎటువంటి పవిత్రమైన ఆనుపూర్వికి చెందినవారో చంద్రవంశ చక్రవర్తులలో పాండవులు కౌరవులు ఆ మహాభారతాన్ని విను అని వైశంపాయన మహర్షిని నియమించి జనమేజయ మహారాజు గారికి భారతాన్ని చెప్పమంటారు. అక్కడి నుంచి భారతం ప్రారంభమవుతుంది. పోతన్న గారు తెలుగువారి పుణ్యఫలంగా ఆంధ్రీకరించారు, తెలుగు చేశారు. ఆయన పేర్కొన్న అంశం ఏమిటంటే, కొన్ని వేల జన్మలు తప్పించినందువల్ల ఆ జన్మలో ఆయన భాగవతం రాసే అవకాశం వచ్చిందంటాడు. అంతకుముందు ఈ జీవుడు మదీయ పూర్వజన్మ సహస్ర సంచిత తపఃఫలంబున, నా యొక్క కొన్ని వేల జన్మల తపఃఫలం చేత ఈ జన్మలో ఈ భాగవతాన్ని అంగీకరించే భాగ్యం నాకు పరమాత్మ అనుగ్రహించాడు. మదీయ పూర్వజన్మ సహస్ర సంచిత తపఃఫలమున శ్రీమన్నారాయణ కథా ప్రపంచ విరచనా కుతూహలుడనై ఒక్క రాకా నిశాకాలమున సోమోపరాగము రాకంగని సజ్జనానువతంబున అభ్రంకట శుభ్ర సముత్తుంగ భంగయము గంగ కొంచెని కురుకురిని మహేశ్వర ధ్యానము చేయుచు కొన్ని వేల జన్మల తపఃఫలం చేత ఈ శ్రీమన్నారాయణ కథా ప్రపంచం అనేటువంటి భాగవతం చెప్పాలని ఆంధ్రీకరించాలనే కోరిక కలిగి తదేక దీక్ష వహించి నదికి వెళ్లి స్నానం చేసి నదీ తీరంలో ఇసుక కింద ఏర్పరచుకొని ఆసనం వేసుకొని నేను ధ్యానయోగంలో ఉండగా ఆయన ఇష్టదైవం కనిపించాడు. ఆయన మెరుగు చెంగటనున్న మేఘంబు కైవడి వివిధ చెంగటనున్న నొప్పువాడు, చంద్రమండల సుధా సారంబు పోలిక ముఖమున చిరునవ్వు మొలచువాడు, వల్లీయుత తమాల వసుమతీజము భంగి బొలువిల్లు మూపున పరుగువాడు, నిరణగగ్ర సన్నీత భానుని భంగి ఘన కిరీటము తల కలుగువాడు, పుండరీక యువంబోలు కరుణవాడు, వెడల ఎరమవాడు, విపుల భద్రమూర్తివాడు, రాజముఖ్యుడొక్కరుడు నా కన్ను గవకు ఎదుర కనబడింది. నాకు అలా కనిపిస్తున్నాడు. ఆయన ఏమి నీలంబులు ధరించి ఉన్నాడు, పక్కన అమ్మవారు ఉన్నారు. ఆ అమ్మవారు మెరుపులాగా మెరుస్తూ ఉంటే స్వామి నీలమేఘ శ్యాముడే కనిపిస్తున్నాడు. వాళ్ళిద్దరూ పక్కన నిలుచుకోవడం ఎలా ఉందంటే మెరుగు మేఘము పక్కనే ఉన్నట్టుంది. అప్పుడే ఉదయించే అరుణారుణ సూర్యబింబం లాంటి బంగారు గగనగత్తలతో మెరిసే కిరీటం ధరించి ఉన్నాడు. ఇన్ని చిహ్నాలు కలిగిన రాజముఖ్యుడొక్కరుడు, విశాల వక్షస్థలుడు నా కన్ను గవకు ఎదురు ఎదురు కనిపిస్తున్నాడు.
నేను తేరిపార చూసి భాషింప యత్నము చేయునడా. మాట్లాడాలనే ప్రయత్నం చేస్తున్నాను కానీ నేను మాట్లాడలేకపోతున్నాను అంటే అదే తురీయావస్థ. ధ్యానంలో సర్వేంద్రియ స్తంభనం జరిగిపోతుంది. ఇంద్రియ ఇంద్రియ వ్యాపారాలన్నీ కూడా కుండలినికి అనుబంధమైపోతాయి. ఇంద్రియ శక్తులన్నీ కూడా నాడీ మండలంలో శక్తులన్నీ కూడా కుండలిని శక్తికి అనుబంధమైపోతే అప్పుడు ఈ మాట పెగలదు. అప్పుడు ఆ పరమాత్మే మాట్లాడాడట. రామభద్రుండా, అయ్యా నేను నీ ఇష్టదైవమైనటువంటి రామభద్రుణ్ణి, మన్నామాంకితముగా భాగవతము తెలుగు సేయుము, భవబంధములు తెగును అని ఆనతిచ్చి తిరోహితుడైనా నాకు అంకితంగా భాగవతాన్ని ఆంధ్రీకరించు అని చెప్పి అదృశ్యమైపోయాడు. ఆయన అదృశ్యమైన తర్వాత మాట పెరుగుతూ ఉంది. అప్పుడే అక్కడే తాళపత్రం గంటలు తీసుకొని రాసుకున్నాడు. పలికిడిది భాగవతమట, పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండు గాథ పలుకగనేమా అని. చూశారా, మహాభాగవతోత్తముడైనటువంటి పోతన్న గారిని పరమాత్మ ఎంత కరుణించి ఆయన చెప్పాడు కదా, అలా వెయ్యి జన్మలు కొన్ని వేల జన్మలు తపిస్తే ఆయనకు అవకాశం వచ్చిందన్నాడు. అలా మనకు కూడా మనం కూడా ఎన్ని వేల జన్మలు తపించినందువల్లనే ఇది వినే అవకాశం అదృష్టం మనకు కలిగి ఉంటుంది. అది కూడా మనం గుర్తించాలి. అలా ప్రారంభించి ఆయన అనుకున్నాడు. ఆయన పద్నాలుగు పదహైదు శతాబ్దాలకు చెందినవాడు కదా, నన్నయ్య ఆదికవి, తిక్కన్న నన్నయ్య ఆయనకంటే ముందు వాడు, ఎర్రన కూడా ముందు వాడే. నాకంటే ముందు అంతమంది మహాకవులు ఉన్నారు, వాళ్ళు ఎవరు సంకల్పించినా ఈ భాగవతం చెప్పేసి ఉండొచ్చు. అలా చెప్పలేదంటే ఇది నా అదృష్టం. వనరన్ నన్నయ్య తిక్కనాది కవులు ఈ ఉర్వి పురాణావళు తెనుగుంజేయుచు మత్పురాకృత శుభాధిక్యము తానెట్టిదో తెనుగుంజేయుండు భాగవతము దీనిని తెలింగించి నా జననంబును సఫలంబు చేసేదా పునర్జన్మంబు లేకుండా. నాకు ఇంక పునర్జన్మ ఉండదు, నా జన్మ సఫలమైంది అని ఆయన చెప్తాడు. అటువంటి భాగవతం అలా చెప్తూ శుకమహర్షుల వారు ప్రప్రథమంగా పరీక్ష మహారాజు గారు చెప్పిన అంశం ఏమిటంటే, మహారాజా, నేను చెప్పే అంశాలని కూడా ఏకాగ్రతా బంధుల చిత్తవృత్తితో వినండి. మనస్సు నా మాటపైనే నా వాక్కుపైనే కేంద్రీకరించి వినండి అని చెప్పాడు. చెప్తే ఎవరైనా అలా వినాల్సిందేనండి. ఇప్పుడు నేను రెండు గంటలు చెప్పే భాగవతాన్ని కూడా మనసు ఎక్కడో పెట్టి వింటే మీకు ఎలా అర్థం అవుతుంది? లేదా అప్పుడప్పుడు మనసు సంచరించి ఇంకేదో ఆలోచిస్తూ టకాలన్నా అనుకోండి, ఈయన ఎక్కడ ఏం చెప్తున్నాడో అర్థం కాలేదే అనుకుంటారు.
అలా కాకుండా ఎప్పుడూ మనస్సును ఆ ప్రవచనకర్తపై చెప్పే అంశంపైనే పెట్టి వినాలి. అదే శుకమహర్షి వారు ముందు చెప్పాడు మహారాజు గారు. అయితే మహారాజు గారు మొగమాటం లేకుండా చెప్పాడు, స్వామి అలా వినాలనే అనుకుంటాను నేను, కానీ నా మనస్సు నా అధీనంలో ఉండాలి కదా. అలా ఇప్పుడు నిశ్చలంగా లేకపోతున్నానే, నాకు ఇప్పుడు శాపగ్రస్తుణ్ణి, ఏదో మీలాంటి పెద్దలు వచ్చారు ఏదో చెప్తున్నారనే కుతూహలం ఉంది అయితే ఉంది, కానీ ఎప్పుడు మనస్సు ఏ విధంగా ఏ ఆలోచనపై పోతుందో నాకే అర్థం కాకుండా ఉంది. నన్ను మన్నించండి, నాకు ఆ ఏకాగ్రత వంతుల చిత్తవృత్తి ఎలా కలుగుతుంది? ధారణ ఏ క్రియ నిలుచును, ధారణకే రూపము, ఎట్టి ధారణ ఎనగా ధారణ పురుషు మనోమలము ఏ రీతి హరించు, దీనిని నిరిగింపగలి. మనోనైశ్చర్యము ధారణ అంటే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవడంలో మనస్సు ద్వారా ధరించడం. ఒక స్తోత్రం చదివాడు అబ్బాయి, ఏదో చదువుకుంటూ పోవడం కాదు, అది కంఠస్థం చేసి మనసులో నింపుకుంటే ధారణ అవుతుంది. అది కేవలం ఆ వాక్యం మాత్రమే ధారణ చేశాడా, అర్థంతో కూడా ధారణ చేశాడా, తాత్పర్యంతో కూడా ధారణ చేశాడా, అది చూడాలి. ఒక శ్లోకం ఉన్నది, శ్రీకృష్ణ భగవాను ఎందరో స్తోత్రం చేశారు కదా. కులశేఖరాడు వారు చెప్పాడు, భక్తాపాయ భుజంగగారుడమణి త్రైలోక్య రక్షామణి గోపీలోచన చాతకాంబుదమణి సౌందర్య ముద్రామణి య కాంతామణి రుక్మిణి ఘనకుజ ద్వంద్వైక భూషామణి శ్రేయోదేవ శిఖామణి దిశతును గోపాల చూడామణి. ఈ శ్లోకం భక్తుల యొక్క అపాయములను తొలగించుటయే కర్తవ్యముగా కలిగిన వాడు కృష్ణ భగవానుడు. భక్తాపాయ భుజంగ గారుడమణి, భక్తుల కష్టములు అనే విషసర్పాల పాలిటి గరుత్మంతుడాయన. ఈ శ్లోకం ధారణ చేసేస్తాం నాలుగు పదాలు, తర్వాత అర్థాన్ని ధారణ చేయడం. ధారణలో ఉండే గొప్పతనం ఏమిటంటే, మన శరీరం ఉన్నది, ఉపాధి మాత్రమే ఇది, కరచరణాది అవయవాలు ఉన్నాయి, ఇవి సహజంగా మనకు ఏర్పడినవి, వీటి వల్ల మనం పనులు చేసుకుంటున్నాము. ఒక స్తోత్రాన్ని ధారణ చేశామనుకోండి, అది కూడా మన మానసిక అంగాంగములలో ఒకటి అయిపోతుంది. మనం మన చేతులు ఎలాగో, మన కాళ్ళు ఎలాగో, ఇతర అంగాంగములు ఎలాగో, మనం ధారణ చేసినటువంటి స్తోత్రము, ఒక విషయము, ఒక అధ్యా అధ్యాయము, భగవద్గీతయో ఏదో, అది కూడా మనసులో ఉండిపోతుంది. అది కూడా అలా ఉండటం వల్ల మన శక్తి పెరిగింది. ప్రాచీన కాలంలో మహారాజులు మహాకవులు ఎందుకు పోషించారండి? వారు వేద వేదాంగాలు చదువుకున్నటువంటి వాళ్ళు, ధారణ చేసిన వాళ్ళు.
ఛందస్సు, వ్యాకరణము, అలంకార శాస్త్రాలను చదివినటువంటి వాళ్ళు, ఆ శాస్త్రాలని ధారణ చేసినటువంటి వాళ్ళు. కాబట్టి పై కనిపించే కరచరణాది అవయవాలతో కూడినటువంటి ఆకారం కాకుండా వాళ్ళ అంతరంగంలో జ్ఞానాకారం ఉంటుంది. అది అనిర్వచనీయ సౌందర్యం కలిగిన ఆకారం. అది పండితులకు కవులకు భగవంతుడు అనుగ్రహించినటువంటి ఒక వరప్రసాదం అది. అందుకని ఆ స్థితికి వెళ్ళిపోయినటువంటి వాడు యోగులు. అటువంటి యోగుల్ని పోషిస్తే ఇంకా పుణ్యఫలం. అటువంటి వారు ఒక పూట భోజనం చేశారనుకోండి, ఆ భోజనం చేయడానికి ఎవరు పుణ్యాత్ములు కారకులో వారికి అక్షయ ఫలం లభిస్తుంది. ఇవన్నీ ప్రాచీన గ్రంథాల్లో పెద్దలు చెప్పారు కాబట్టి మహారాజు అందుకని పోషించారు తప్ప ఏదో మనం పొగడుతా ఉన్నారు కదా అని కానీ పోషించింది. ఈ నేపథ్యంతో పోషించారు. విశాల రూపమందు చిత్తము చేర్చి నెగడవలయు బుద్ధి నెరపి బుద్ధుడు. తన బుద్ధి యొక్క వైశాల్యాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ ధారణ అలవర్చుకోవాలి. నేను చెప్తున్నానండి, ఒకటిన్నర లక్ష పద్యాలు శ్లోకాలు ధారణ చేసుకుంటాను నేను. ఆదికవి నన్నయ్య దగ్గర నుంచి ఇప్పటి మహాకవుల వరకు ఎలా చేయగలిగాను? అది గురువు గారి కటాక్షం. ఏకాగ్రతావంతుల చిత్తవృత్తితో ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేయడం వల్ల, ఒక అనుష్ఠాన జీవన విధానాన్ని అలవర్చుకోవడం వల్ల నాకు కూడా కష్ట నష్టాలు ఉన్నాయి. జీవితంలో కష్టాలు పడ్డా నేను కూడా ఒక రైతు, ఓ చిన్న రైతు కుటుంబంలో పుట్టినవాడిని. సమస్యలు లేకుండా ఏం కాదు. మొట్టమొదటి చదువుకున్న వ్యక్తి మా నేనే మా ఇంట్లో. నాకు ఇంకా తోబుట్టువులు ఉన్నారు, అన్న ఉన్నారు, వాళ్ళ పిల్లలన్నీ మా దగ్గర పెట్టుకుని చదివించుకోవాల్సి వచ్చింది. కాబట్టి ఎప్పుడు సమస్య కానీ ఏదున్నా కానీ సమస్య చూపించేవాడు పరమాత్మే, ఆ పరిష్కరించేవాడు పరమాత్మే. ఆ విశ్వాసంతో నడిచాం కాబట్టి కష్టాలు వచ్చాయి, కష్టాలు తొలగిపోయాయి, అన్నీ చూశాం. కాబట్టి నేనే కాదు, ఎవరు అనుసరించినా కానీ పరీక్ష మహారాజు గారికి అదే చెప్తున్నాడు శుకమహర్షి వారు. ఆ బుద్ధి వైశాల్యాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే సామాన్య మానవుడు కూడా ఉత్తమోత్తముడై, పండితోత్తముడై, భాగవతోత్తముడై ప్రకాశిస్తాడు మహారాజా. కాబట్టి మీరు అటువంటి చిత్తవృత్తితో నేను చెప్పేది వినండి. సాధన సామగ్రిలో భక్తికి మించింది లేదు. భక్తి అంటే ఏమిటంటే స్వస్వరూపానుసంధానము. స్వస్వరూపానుసంధానం అంటే ఏమిటి? నా స్వరూపం ఏమిటి? నా ఆత్మ, నా అంతరంగము, నా మనస్సు, నా బుద్ధి, నా చిత్తము, ఈ అహంకారాన్ని మమకారాలు కలిగే ఆలోచనా శక్తి, వీటి విశ్లేషణ, వీటి పట్ల అవగాహన. ఈ అవగాహన కలిగితే ఈ అవగాహనకు, ఈ ప్రేరణకు ఎవడు కారణభూతుడో వాడు మనకు, వాడి అనుగ్రహం మనకు లభిస్తుంది అని చెప్పి శుకమహర్షుల వారు పరీక్ష మహారాజు గారిని ఆపాద మస్తకం ఒకసారి స్పృశించారట.
అలా స్పృశించినందువల్ల అవధూతగా ఉన్నటువంటి ఆ యోగి పుంగవుని యొక్క అంతర్గత శక్తి ఆయనలో కొంత ప్రవేశించి, అదే గురువు గారు శిష్యుని కటాక్షించే తీరు, కనుచూపుతోనే కటాక్షిస్తాడు గురువు, స్పర్శతో కటాక్షిస్తాడు గురువు. వాళ్ళు జ్ఞాన సంపూర్ణులు కాబట్టి. కానీ అధునాతన కాలంలో అదొక వ్యాపారం అయిపోయిందండి. పలానా గురువు గారు శక్తిపాతం చేస్తారట, ఆ తర్వాత బాగా ఉంటుందట, ఏదో ఇంత చెల్లించుకోవాలంటే ఏమీ అటువంటి ఉండవు. అంత శక్తిపాతం చేయగలిగిన గురువులు ఎక్కడో ఉంటే ఉండొచ్చేమో మహానుభావులు, చెప్పలేము మనం. కానీ దయచేసి అటువంటివి మోసపోకండి. శుకమహర్షి ఆ విధంగా ఆయన అనుగ్రహించాడు. అందువల్ల పరీక్షిత్ మహారాజు గారు ఆయన చెప్పే విషయాన్ని ఏకాగ్రతాబంధుల చిత్తవృత్తితో ఆలకించారు. ఆ భక్తి యోగాన్ని అవలంబించారు. అంత విజ్ఞాన సంపన్నుడైనటువంటి శుకమహర్షి ఈ భాగవత ప్రబోధాన్ని ప్రారంభి ప్రారంభిస్తూ దైవ ప్రార్థనతోనే ప్రారంభించాడు. దైవాన్ని మనం ఎలా ప్రసన్నం చేసుకోవాలి? పరమాత్మను తపములు చేసినను, మనోనియతినో, దానవ్రతావృత్తినో, జపమంత్రంబులను, శృతి స్మృతులను, సద్భక్తిను ఎట్లు లబ్ధపదుండవునని బ్రహ్మరుద్ర ముఖరులు భావింతురెవ్వాని అయి అపవర్గాధిపుడు ఆత్మవేలుపు సులభుండవుగాక నాకెప్పుడు. ఆ పరమాత్మను మెప్పించడానికి అతి ప్రాచీన కాలం అనాదిగా ఎప్పటి నుంచి ఉందో ఈ సృష్టి, కొన్ని వందల కోట్లు వేల కోట్లు అప్పటి నుంచి కూడా తపస్సులు చేసి మెప్పించిన మహర్షులు ఉన్నారు. అనుష్ఠాన బలంతో పరమాత్మను ప్రసన్నం చేసుకున్న వాడు ఉన్నారు. దాన ధర్మాదులు చేసి ఎంత సంపాదించినా కానీ ఆ ధనాన్ని, ఆ భోగభాగ్యాలని సమాజానికి పంచి పరమాత్మను మెప్పించిన వాడు ఉన్నారు. హోమాదులతో మెప్పించిన వాడు ఉన్నారు. ఇలా నాకు అటువంటి శక్తియుక్తులు లేవు, కానీ పరమాత్మ నీవు నాకు సులభ సాధ్యుడవై, నాకు ప్రసన్నుడవై నా చేత పలికించు. శుకమహర్షుల వారి యొక్క మాట. ఆ పరమాత్మ పరుడై, ఈశ్వరుడై, మహామహిముడై, ప్రాదుర్భవస్థాన సంహరణ క్రీడనుడై, త్రిశక్తియుతుడై, అంతర్గత జ్యోతి అయి, పరమేష్టి ప్రముఖామరాధిపులకు ప్రాపింపరాకుండు దుస్తర మార్గంబున తేజరిల్లు హరికెన్ తత్వార్థినై మృక్యదన్. ఇటువంటి వాడు పరమాత్మ, పరబ్రహ్మ స్వరూపుడు, ఈశ్వరుడు, అనంత మహిమోపేతుడు. ఆ పరమాత్మ మహిమ ఎంత అని ఎవరూ చెప్పలేరు.
యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యా శిల్పాది ఏవచ, ఇవన్నీ కూడా పరమాత్మ కరుణ చేత కలుగుతాయని విష్ణు సహస్రనామంలో చదువుకుంటున్నాం కదా మనం. పరమం యః పరాయణం, పరమత్వములకే పరాయణం కలిగినటువంటి వాడు పరమాత్మ. ఆ సమగ్ర భగవల్ లక్షణ లక్షితుడైనటువంటి వాడు పరమాత్మ. ఆ పరమాత్మకు నేను తత్వార్థినై, తత్వము అంటే జ్ఞానం, తత్వము అది నీవే అయి ఉన్నావు అని తత్వమసి వంటి వాక్యాలు చెప్తున్నాయి కదా. అలా ఏ పరమాత్మను ఉపాసిస్తున్నామో ఆ పరమాత్మ యొక్క అంశం మనలోనే ఉంది ఉంది కాబట్టి ఈ చైతన్యం మనకుంది. కానీ మనలో ఉండే పరమాత్మను గుర్తించే సంస్కారం మనకు లేకపోతూ ఉంది. కాబట్టి ఆ సంస్కారం అలవర్చుకోవడానికే భాగవతం కావాలి, భారతం కావాలి, రామాయణం కావాలి. అటువంటి పరమాత్మకు తత్వార్థినై మృక్యదం.